Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం ఉరుకుంద గ్రామంలో వెలిసిన శ్రీ ఉరుకుంద వీరన్న స్వామికి పాదయాత్ర అయితే వెళ్తున్నాం. మా ఊరు నుంచి దాదాపు పద్నాలుగు కిలోమీటర్తో ఉంటుంది ఫ్రెండ్స్. మేము వచ్చేసి మా ఊర్లో తెల్లవారుజామున ఫైవ్ ఫార్టీకి అయితే బయలుదేరినాం. ఉరుకుందుకు వెళ్ళేలోపు మనకు ఎనిమిది అన్న అవ్వచ్చు, లేకపోతే ఎనిమిది కన్నా ఎక్కువ అవ్వచ్చు. మనకు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది కదా మా ఊరు నుంచి. చూద్దాం ఎంతసేపు పోతాం ఉరుకుందుకి. మనకి ఉరుకుంద గ్రామంలో వెలిసిన శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి ఈ శ్రావణ మాస ఉత్సవాలు చాలా అద్భుతంగా అయితే అవుతాయి. అలా నిదానంగా నడుచుకుంటే మనకు తిప్పలదొడ్డి గ్రామానికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు తిప్పలదొడ్డి గ్రామానికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఉరుకుంద ఈరన్న స్వామి శ్రావణ మాస ఉత్సవాలు నెల రోజులు చాలా అద్భుతంగా చేస్తారు. లక్ష లక్షలాది భక్తులతో వస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో శ్రీ ఈరన్న స్వామి వారికి సోమవారం, గురువారం ప్రత్యేకమైన రోజు. ఆ రోజుల్లో మనకు స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. మేము వచ్చేసి శ్రావణ మాసంలో మూడో సోమవారం పోతాము. ఈ మూడో సోమవారం చాలామంది అయితే వస్తుంటారు. ఈ చుట్టుపక్కల ఉన్న అన్న గ్రామాల నుంచి ఈ మూడో సోమవారం చాలామంది అయితే వస్తుంటారు. భారీగా ట్రాఫిక్ అయితే ఉంటుంది. మనకి ఈ ఉరుకుంద ఈరన్న స్వామికి మనకి మహారాష్ట్ర, అలాగే కర్ణాటక, తెలంగాణ నుంచి అయితే బా భక్తులతో వస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ కరిని గ్రామం పక్కన ఇక్కడ వెళ్ళే రూట్లో మనకి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా, ఈ విగ్రహం దర్శించుకొని ఇక్కడ పాదయాత్ర మళ్ళీ కంటిన్యూ చేస్తాం. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల వీడియో వచ్చేసి మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మేము వచ్చేసి ఫస్ట్ టైం శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామికి పాదయాత్ర చేసేది. ఈ ఉరుకుంద ఈరన్న స్వామికి చాలామంది పాదయాత్ర చేస్తారు. ఇక్కడ పక్కన ఉన్న కర్ణాటక నుంచి, అలాగే ఇక్కడ ఆదోని నుంచి, అలాగే మేము ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి, కోడుమూరు నుంచి, కర్నూలు నుంచి పాదయాత్రతో వస్తూ ఉంటారు. మేము వచ్చేసి ఫస్ట్ టైం పాదయాత్ర చేసేది. అలా నడుచుకుంటూ మళ్ళీ ఇంకో గ్రామంకి వచ్చేసినాం. ఈ గ్రామం పేరు వచ్చేసి మల్లనహాటి. ఈ గ్రామం తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు తర్వాత నెక్స్ట్ మనకు ఉరుకుంద వస్తుంది ఫ్రెండ్స్.
మా నాయన చేయి ఒక మాట. ఆ, ఉండాలి.
మళ్ళీ కొద్దిగా నడిచిన వెంటనే మనకి నెక్స్ట్ ఇంకో ఊరైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ ఊరి పేరు వచ్చేసి చిరుతపల్లి. ఈ ఊరు తర్వాత నెక్స్ట్ ఊరు మనకు ఉరుకుంద గ్రామం. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసుకోండి. శ్రీ ఈరన్న స్వామి వారు మనకు ఉరుకుంద గ్రామంలో మర్రి చెట్టు కింద అయితే కొలువు తీరినారు. మనకు పైన వచ్చేసి మనకు ఏది ఉండదు, మొత్తం మర్రి చెట్టు ఉంటుంది. మీకు చుట్టూ వచ్చేసి మనకు టెంపుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు అక్కడ వెళ్ళి చూపిస్తాను, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అదిగో కనిపిస్తుంది కదా కొండ, అదే మనకు ఉరుకుంద కొండ. మనకి ఇక్కడ నుంచి మనకు జస్ట్ మనకు వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఇంకా దగ్గరతో వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ మధ్యలో అయితే కాలువ ఉంటుంది. చాలామంది ఇక్కడ స్నానం చేసి అయితే వెళ్తూ ఉంటారు. మేము వచ్చేసి ఇక్కడ కాలు కడుక్కుంటూ వెళ్తాం. మనకి ఇక్కడ కాకుండా మనకి గుడి ఊరు అవతల అంటే ఉరుకుంద ఉరుకుంద అవతల మనకు అక్కడ కూడా పెద్ద కాలువ ఉంది, అక్కడ మెట్లు కూడా ఉన్నాయి. చాలామంది అక్కడ మనకు స్నానం చేసేది. ఇక్కడ వచ్చే వాళ్ళు అయితే ఇక్కడ నుంచి స్నానం చేసి అయితే వెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది అయితే వస్తుంటారు భక్తులు. ఈ మూడో సోమవారం అంటే భారీగా వస్తారు భక్తులు. చివరికి మనం ఉరుకుంద గ్రామంకి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇదే ఉరుకుంద గ్రామం. ఇంకా కొద్దిగా అయితే వెళ్తే మనకి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి భారీగా అయితే వస్తున్నారు భక్తులు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి మనకు ఎయిట్ థర్టీ అవుతుంది. మనకు మార్నింగ్ వచ్చేసి ఫైవ్ ఫార్టీకి అయితే బయలుదేరినాం. ఇప్పుడు ఉరుకుందకి వచ్చే లోపల మనకు ఎయిట్ థర్టీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి భక్తులు వచ్చేసి చాలా మంది వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనకి ఇంకా వస్తూనే ఉంటారు. అలాగే మనకి టెంపుల్ అవతల కూడా మనకి చాలా మంది అయితే వచ్చేస్తుంటారు ఫ్రెండ్స్. చూడండి, భారీగా అయితే వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ భక్తులు వచ్చేసి.
ఏం కదా ఇట్లా చూస్తాడా వచ్చేస్తున్నారు అని.
చూడండి ఫ్రెండ్స్, మనం చివరికి వచ్చేసి ఉరుకుంద ఈరన్న స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భారీగా అయితే వచ్చేస్తున్నారు భక్తులు. ఇక్కడ మీకు వర్షం వచ్చింది కాబట్టి ఇంకా చాలా తక్కువగా కనిపిస్తున్నారు. నెక్స్ట్ వచ్చే సోమవారం లాస్ట్ సోమవారం ఉంటుంది. ఆ సోమవారం మనకు ఊరేగింపు ఉంటుంది. చాలా అద్భుతంగా చేస్తారు. అది కూడా మనకి చాలా మంది వస్తుంటారు లాస్ట్ సోమవారం. మనకి నెక్స్ట్ వీడియో వచ్చేసి మీకు సపరేట్ మీకు ఒక టెంపుల్ గురించి వీడియో చేస్తాను. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ వారంలో మనకు సోమవారం ఆ ఊరేగింపు వీడియో కూడా ఉంటుంది. ఈ వీడియోకి లైక్ చేసుకుని ఆ వీడియో మిస్ అవ్వకూడదంటే వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో వీడియో వీడియోని పూర్తిగా చూసినందుకు thanks friends. జై హింద్.